హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు మద్దిలేటి. ఇవాళ అనేక పత్రికలలో కూడా దేశ అత్యున్నత న్యాయస్థానం చీఫ్ జస్టిస్ అయినటువంటి chandrachud గారు చేసినటువంటి వ్యాఖ్యలు, గతంలో వినాయక చవితి సందర్భంగా ప్రధానితో కలిసి తమ ఇంట్లో పూజలు చేయడం, ఆ తర్వాత బాబ్రీ మసీదుకు సంబంధించినటువంటి కేసు విషయంలో వ్యాఖ్యలు చేయడం పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉన్నది. ప్రజలు, ప్రజాస్వామికవాదులు, లౌకిక శక్తులకు ఒక ఆందోళన కలిగించేటటువంటి అంశంగా ఈ రెండు సందర్భాలు చూస్తే మనకు అర్థమవుతా ఉన్నది. ప్రధానంగా justice chandrachud ఆ చీఫ్ జస్టిస్గా నియమ నియామకం అవుతున్నప్పుడు దేశంలో చాలామంది సంబరపడిపోయి ఉన్నటువంటి పరిస్థితి. నిజంగా దేశానికి ఒక అత్యున్నతమైనటువంటి సీజే రాబోతా ఉన్నాడు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగం వెలుగులో నిర్మాణమైనటువంటి విశ్వాసాలను ప్రగాఢంగా నమ్మేటటువంటి వ్యక్తి ఇవాళ రాబోతూ ఉన్నాడు కనుక రేపు భవిష్యత్తులో వ్యవస్థీకృతంగా ఇవాళ ఒక మంచి మనిషి సీజేగా రాబోతున్నటువంటి వ్యాఖ్యలు దేశవ్యాప్తంగా చర్చల్లోకి వచ్చిన విషయం కూడా మనందరికీ తెలిసింది. అయితే ఈ సందర్భంగా chandrachud కొనసాగుతున్నటువంటి క్రమం లోపల అత్యున్నతమైనటువంటి హోదాలో ఉంటూ చేసినటువంటి ఒక రెండు పనుల వల్ల ఇవాళ ఆయన పైన పెద్ద ఎత్తున విమర్శలు కూడా వస్తూ ఉన్నాయి. ఒకటి, వినాయక చవితి సందర్భంగా ప్రధాన narendra modiని తమ ఇంటికి పిలిపించుకొని పూజలు చేయడం. రెండవది, బాబ్రీ మసీదు తీర్పు రాకన్నా ముందు నేను దేవుణ్ణి ప్రార్థించడం జరిగింది ఆ తీర్పు పట్ల అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం లాంటి ఈ రెండు చాలా పెద్ద ఎత్తున దేశంలో చర్చకు వచ్చినాయి. ఒకటి కనుక ఒకటి మొదటిది మనం పరిశీలించినట్లయితే దేశ న్యాయ వ్యవస్థ అనేటటువంటిది ఒక స్వతంత్ర ప్రాతిపత్తి కలిగినటువంటి వ్యవస్థ. రాజకీయాలు, రాజకీయాల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏ హోదాలో చట్టబద్ధ వ్యవస్థలో ఉన్నప్పటికీ కూడా తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే ఎక్కువ పనిచేస్తారు. వ్యక్తిగత ప్రయోజనాలే అధికంగా ఉంటాయనేటటువంటి విమర్శలు ప్రజల్లో కూడా చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి. కానీ న్యాయ వ్యవస్థకు, అధికార వ్యవస్థకు ఉన్నటువంటి ఒక డిఫరెన్స్ వేస్ ఏవైతే ఉన్నాయో అవి రెండు కూడా కలయిక అనేటటువంటిది ప్రజలకు వ్యవ న్యాయ వ్యవస్థ పట్ల ఉన్నటువంటి విశ్వాసాలను, ఆ దానికి ఉన్నటువంటి ఒక నమ్మకాన్ని కోల్పోయేటటువంటి ఒక పద్ధతులు దారితీస్తూ ఉన్నది. అందులో భాగంగానే ఇవాళ narendra modi chandrachud ఇంటికి వెళ్ళి పూజలు చేయడం అనేటటువంటి దేశ ప్రజలు ముక్త కంఠంతో అసలు ఒక న్యాయ వ్యవస్థలో justice chandrachud లాంటి వాళ్ళు చేయడం అనేటటువంటిది అసలు ఇది మంచిది పరిణామం కాదు, మొత్తంగా రాజ్యాంగానికి ప్రమాదకరమైనటువంటి సంకేతం అని చెప్పేసి కూడా చాలామంది ప్రజాస్వామికవాదులు ఆరోపణలు చేసినటువంటి విషయం కూడా తెలిసింది. ఈ సందర్భంగా chandrachud పైన చాలా విమర్శలు వచ్చినాయి. chandrachud లాంటి వాళ్ళు ఇట్లా వినాయక చవితి రోజు ప్రధానమంత్రి chandrachud లాంటి వాళ్ళు కలవడం అనేటటువంటిది న్యాయ వ్యవస్థలో ఇచ్చేటటువంటి తీర్పులపై చాలా పెద్ద ఎత్తున ప్రభావం ఉంటుంది, అది వ్యక్తిగత ప్రయోజనాలకు దారితీస్తున్నటువంటి ఆరోపణలు కూడా వచ్చి ఉన్నాయి. ఈ సందర్భంగా chandrachud ఇచ్చినటువంటి వివరణ అంటే నాకంటూ వ్యక్తిగత స్వేచ్ఛ ఉన్నది, నాకంటూ వ్యక్తిగత విశ్వాసాలు ఉంటాయి కదా, దాన్ని మీరు ఎట్లా పరిగణలోకి తీసుకుంటారు, నా స్వేచ్ఛలో భాగంగానే నేను ప్రధానమంత్రి narendra modi గారిని ఇంటికి రమ్మని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం చూస్తూ ఉంటే నిజానికి chandrachudకి వ్యక్తిగత విశ్వాసాలు ఉంటాయి, వ్యక్తిగత హక్కులు ఉంటాయి, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలు ఉంటాయి. కానీ వ్యక్తిగత అభిప్రాయాలు చట్టబద్ధం చేసేటటువంటి పద్ధతుల లోపల వ్యక్తిగత అభిప్రాయాలు రాజ్యాంగానికి రాజ్యాంగానికి లోబడి ఉండకుండా రాజ్యాంగానికి తిలోదకంగా ఉండేటటువంటి పద్ధతులు ఏవైతే ఉంటాయో మొత్తంగా రాజ్యాంగానికి ప్రమాదకరంగా ఉన్నాయి.
కనుక వ్యక్తిగత విశ్వాసాల పేరుతోటి వాళ్ళ హోదాలో ఉంటూ వ్యక్తిగత విశ్వాసాల పేరుతోటి నేను ఇంటికి పిలిపించుకొని మాట్లాడతామంటే అది మీరు ఇచ్చే తీర్పుల పైన ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లేటటువంటి అవకాశం ఉందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉన్నారు దేశవ్యాప్తంగా. కనుక ఒక ఉన్నతమైన హోదాలో ఉన్నటువంటి వ్యక్తి చేయాల్సినటువంటి పని కాదు అని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఆ తర్వాత క్రమంలో బాబ్రీ మసీదు తీర్పు కంటే ముందు నేను దేవుని ముందు ప్రార్థించడం జరిగింది అనేటటువంటి వ్యాఖ్యలు కూడా గత నెలలో చేసినటువంటి వ్యాఖ్యలు కూడా తీవ్ర దుమారం లేపుతా ఉన్నాయి. అల్టిమేట్గా రాజ్యాంగాన్ని, రాజ్యాంగం వెలుగులో, రాజ్యాంగంపై విశ్వాసంతో రాజ్యాంగం చూపినటువంటి ప్రక్రియలో భాగంగా ఇవాళ తీర్పులు వస్తూ ఉన్నాయనేటటువంటి విశ్వాసం ప్రజల్లో ఉన్నది కదా. ఇవాళ chandrachudకు ఉంటే ఉంటే వ్యక్తిగత విశ్వాసాలు ఉండొచ్చేమో కానీ, అది ఆయన హక్కుగా ఉండొచ్చేమో కానీ, వ్యక్తిగత విశ్వాసాలను రా చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి నిర్ణయాల లోపల భాగస్వామ్యం చేయడం అనేటటువంటిది రాజ్యాంగాన్ని తక్కువ చూపు చూడడం లాంటిది, రాజ్యాంగానికి విశ్వసనీయతను కోల్పోయే విధంగా చే తీసుకోవడం లాంటి చర్య. కనుక మరి న్యాయ వ్యవస్థ అనేటటువంటిది చాలా అత్యున్నతమైనటువంటి హోదాలో ఉండి తమిచ్చినటువంటి తీర్పులో భగవంతుని యొక్క కృప ఉన్నది, లేదంటే భగవంతుని ప్రార్థన చేసిన అని చెప్తే ఇవాళ దేశ ప్రజల దేశ ప్రజలకు న్యాయ వ్యవస్థపై ఉన్నటువంటి విశ్వాసము కోల్పోదా? కనుక chandrachud లాంటి వాళ్ళు ఇట్లాంటి వ్యాఖ్యలు చేయడం, లేదా తను నడుస్తున్నటువంటి ప్రక్రియలో అంటే తను తీసుకుంటున్నటువంటి న్యాయ నిర్ణేతల్లో కూడా వ్యక్తిగత విశ్వాసానికి ప్రాధాన్యతనిస్తే తప్పేందనేటటువంటి వ్యాఖ్యలు చాలా పెద్ద ఎత్తున రాజ్యాంగానికి తిలోదకమైనటువంటి వ్యాఖ్యలు. రాజ్యాంగమే అల్టిమేట్గా ఉంటుంది, రాజ్యాంగం వెలుగులోనే నిర్ణయాలు ఉంటాయి, రాజ్యాంగం వెలుగులోనే తీర్పులు ఉంటాయి కదా. దేవుడి ముందు ప్రార్థన చేసిన అంటే ఈవిడ ఏ దేవుడి ముందు ప్రార్థన చేసినట్టు? మీరు రాముని ముందు ప్రార్థన చేసిండ్రా, జీసస్ ముందు ప్రార్థన చేసినా, లేకపోతే ఇవాళ ఖురాన్ అల్లా ముందు ప్రార్థన చేసిండ్రా అనేటువంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉన్నాయి. ఎవరి విశ్వాసాలు వాళ్ళకు ఉండొచ్చు, కానీ విశ్వాసాలు అనేటటువంటి వ్యక్తిగత విశ్వాసం, వ్యక్తిగతమైనటువంటి చర్యలకు భాగం భాగంగా ఉండాలి తప్ప అది తీర్పులలో భాగమై రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజ్యాంగం వెలుగులో ఇవ్వాల్సినటువంటి తీర్పులో వ్యక్తిగత విశ్వాసాలు జోడిస్తే న్యాయ వ్యవస్థ మీద విశ్వాసం కోల్పోయే అవకాశం ఉంటుంది. కనుక ఇట్లాంటి వ్యాఖ్యలు chandrachud లాంటి వాళ్ళు దేశ అత్యున్నత న్యాయస్థానం చే న్యాయస్థాన హోదాలో ఉంటూ చేసేటటువంటి వ్యాఖ్యలు ఏదైతే ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళన కూడా కలుగుతూ ఉన్నది. ఎందుకోసం అంటే గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయమూర్తులుగా, ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసినటువంటి వాళ్ళు తదనంతర కాలం లోపల అనేక హోదాల్లో పనిచేస్తూ ఉన్నారు. అంటే వాళ్ళ హోదాల కోసం కూడా తీర్పులు ఇస్తారు తీర్పులు ఇస్తూ ఉన్నారు, వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసం తీర్పులు ఇస్తున్నారు అనేటటువంటి ఒక ఆరోపణలు కూడా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ కొనసాగుతూ ఉన్నది. కనుక ఇవన్నీ మనం పరిగణలోకి తీసుకున్నప్పుడు chandrachud చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఆ కోణంలోనే వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక అల్టిమేట్గా రాజ్యాంగం మీద ప్రమాణం, రాజ్యాంగం వెలుగులో, రాజ్యాంగ విశ్వాసం వెలుగులోనే తీర్పులు ఉండాలనేటటువంటి ఒక పకడ ఒక ప్రక్రియ ఏదైతే ఉన్నదో దానికి తిలోదకంగా వ్యక్తిగత ప్రక్రియ ఏదైతే ఉన్నదో దానికి తిలోదకంగా వ్యక్తిగత విశ్వాసాలను జోడించేటటువంటి పద్ధతులను స్వస్తి పలకాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇవాళ chandrachud చేసినటువంటి వ్యాఖ్యలు కింది స్థాయిలో ఏ మేరకు ప్రభావం పడతాయి, ప్రజలు ఏ మేరకు మళ్ళీ న్యాయ వ్యవస్థ పైన విశ్వాసాన్ని నెలకొల్పుకుంటాయనేటువంటి విషయాలు మనం పక్క పెడితే ఇట్లాంటి వ్యాఖ్యలు నిజంగా విశ్వాసాన్ని కోల్పోయడానికే ఎక్కువ అవకాశాలు ఉండే అవకాశం ఉంది. కనుక ఇట్లాంటి వ్యాఖ్యలను మనం ఎట్టి పరిస్థితి లోపల వెనకేసుకొని రావడం, లేదంటే దాన్ని సమర్థించేటటువంటి మళ్ళీ ఇంత జరిగిన తర్వాత కూడా chandrachud లాంటి వాళ్ళు మళ్ళీ దాన్ని వెనకేసుకొచ్చి దీన్ని సమర్థించుకోవడం లాంటివి చూస్తూ ఉంటే తప్పనిసరిగా ఒక రాజ్యాంగం పైన విశ్వాసం కోల్పోయేటటువంటి అవకాశాలకు మెండైనటువంటి వాతావరణం నెలకొల్పినట్లు అవుతుంది. కనుక ఇట్లాంటి వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి కూడా దేశవ్యాప్తంగా ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఇవాళ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కూడా మనకు కనపడతా ఉన్నది.